ఈడు అయిపోయాడు, ఆగు మమ్మీ. వీడు అందరిని కదిలేస్తున్నాడు. అరే ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గరికైనా వెళ్ళావు, నువ్వు అయిపోయావారా. వాళ్ళందరూ తిన్నాయి, తొందర పెట్టేసి రా మమ్మీ. నువ్వు ఏడే తినాలి, ఎటు కదలకూడదు, అది గుర్తుపెట్టుకో. వీడు ఒక్కడే అందరిని కదిలేస్తున్నాడు. వెళ్దామా?
వెళ్దాం. ముగ్గురు పిల్లలు సన్న ముగ్గురు తింటారు. ఆ వైట్స్ రాలేదా? ఇంకో కొత్త పిల్ల
రాలా, వీళ్ళే వచ్చారు. ఈ వైట్ దుమ్ము వీళ్ళకి అది బూడిది కదా.
అదే గోల్డ్లో కొల్లాడుతున్నారంట.
ఆ
సర్పంచ్ అదో రావట్లే, కన్నం చేస్తున్నాను.
ఏది ఆడదింటుందా? ఏడు వరకే పెట్టా, మూలకి వెళ్ళక, సరేనా? కాజు మాన్యం దగ్గర ఉన్నా, ఇప్పుడే వచ్చా కా రోడ్, ఇప్పుడే రోడ్ ఎక్కింది. సరే ఫోన్ చేస్తా. అందరూ వచ్చారా? వీళ్ళకి ఇస్రాల్లో పెట్టేయాల్సిందిగా.
అయితే వాళ్ళు వస్తారా? స్లోగరా
ఏమైంది అటు కాలికి?
ఏమో
బాగానే ఉన్నాడులే, మన ముందు అలా యాక్టింగ్ చేస్తాడు.
ఆడా నిద్రపోయి వచ్చింది ఇప్పుడు దాకా.
అదే చిన్న నడుస్తుంటే ఏమైంది అనుకున్నాడు, బాగానే ఉన్నాడు మమ్మీ.
వాడికి కావాల్సిన అంత దొరికి
అదే
వీడికి ఇబ్బంది వీడికని మళ్ళీ వీడికి నిద్ర దొంగ పావురాలు కవర్తారు.
ఈడేంటి బయటోడు రాట్లా?
రమ్మరా పిల్లతల్లి ఎక్కడికి వెళ్ళి
ఆ ప్లేస్కి వెళ్తే
ఆటోలో అబ్బాయేగా
ఆ మామూలు వాళ్ళదే, ఆ మామూలుది
పిల్లతల్లి అని పిల్లదాని పిల్లలు లేరు.
చూద్దాం లేదా.
ఇంకో పిల్ల రాలేదా?
ఇంకో పిల్ల ఏమో మమ్మీ చెప్పు, అన్నం అయిపోయిందని చెప్పు.
అన్నం అయిపోయింది బుడ్డి. లేదు ఇదిగో అయిపోయింది, అయిపోయింది మరి. అది అజుడు ఎలా మెలకలు తిరుగుతుందో. అమ్మ లేదు ఇలా అంటే
అమ్మో
నా బుచ్చి పిల్లలు కాడా మరి. అన్నం లేదుగా, మీకేం కావాలి చెప్పు? బిర్యానీయా? ఓన్లీ
ఫస్ట్ అన్నం పెట్టాను అంటున్నా,
చూడు దారిలో అవుతుంది బుడ్డి.
అదైతే దగ్గర రాదు, లాగి ఎరకాలండి.
ఇందులో లడబంటే అందులో.
అన్నట్టు చేస్తాను ఇప్పుడు. ఓ ప్లేట్లో తిన్నగా తినరు.
తినరుగా. అదిగో చూడు, మళ్ళీ ఇప్పుడు ఆ నలుగురు ఒక ప్లేట్లో ఇటు వచ్చేస్తారు అంతే. ఇదిగో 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 చూడు, ఇలా తిరగటమే ఇల్లు ఇలా పని.
అదా ఆ భయం గల బల్లి బల్లి చూడు ఎలా చూస్తుందో, భయం బల్లి.
నీ పెడతా నాకు దీనికి దయట్రాను, నీ భయం గల బలి తగలయ్యా. దయట్రా, ఈ రాయమే పెట్ట తినిపో. దా వెళ్ళి తిని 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 నేనేమన్నా. ఇదిగో వీళ్ళొక్కరికి ముట్టుకొని కాదు, ఎంత భయం భయం మమ్మీ వీళ్ళకి.
ఆహా అదే దమ్మా
ఈ చూడు ఎలా తింటున్నాడు వీళ్ళు, అసలు ముట్టుకోనిరు మనుషుల్ని, కానీ తినటానికి వస్తారు, దగ్గరికి అయితే రాదు భయం.
అదిగో తల్లిదా.
ఈ తల్లి వచ్చింది, వీళ్ళ కూతురా?
వీళ్ళ కూతురు పెద్దదైందిరా, ఎన్ని రోజుల నుంచి రాలేదని నేను చెప్పాగా.
వీళ్ళిద్దరేంది రావట్లా? అబ్బా కరెంట్ తీసేసారు ఏంటి?
ఏమో మరి మనం వచ్చేవానేమో. దమ్మా
లైట్లు మొత్తం ఆఫ్ చేసేసారు.
బ్లాక్ అమ్మదా, అందరు ఇక్కడికే వచ్చేసారు గ్రౌండ్లోకి. ఇలా వస్తే పర్లేదు చక్కగా గ్రౌండ్లో ఉంటే.
ఇలా పెట్టినాడా?
ఆయనకు పెట్టు. ఇంకా ఇద్దరు రావాలి.
ఏయ్ న్యూట్రా దా న్యూట్రా, ఇది రానంటుంది.
బ్రౌన్ అమ్మ వాళ్ళ ఆయన
వాళ్ళకి ఆడ పెడతా ఒక ఇస్రాకు ఇస్రాకులు
వీళ్ళకంటే బ్రౌన్ అమ్మ రాలేదేమో.
వాళ్ళు మమ్మీ ఆడిద్దరు ఉన్నారు ఆ కుంటోడాళ్ళు.
ఏది తక్కువే ఇంకో ఇస్రాకులో తీసి ఆగుబుట్టి.
ఇస్రాకు నాకు ఇది అన్ని రాండ్లు తింటా అంటుంది ఇది.
మీ అమ్మ ఏదే వచ్చిందిలే వాడు.
వీడు కుంటోడు వచ్చి ఆడికి పెడతా, ఆడ ఉన్నాడు ఇంకోడు.
సరే పట్టుకో చెప్తా. ఇస్రాకు తీసుకో బుడ్డి, నువ్వు తప్పుకో.
ఇస్రాకు నాకు చేతికి మమ్మీ, నువ్వు ఇస్రా చేతిలో పెట్టుకున్నావు, నీ పని నువ్వు చేసుకుంటున్నావు. ఇస్రాకి ఇత్తే అయిపోయింది దానికి నాకు
ఇదిగో
కింద చేతికి.
దమ్మ తింటాడా?
ఏ ఆడకరా, నేను నీకోసం వచ్చి ఇట్రా దా, ఇదిగో తిను.
కానీ అంకుల్ నెంబర్ ఉందనుకానా?
ఏ అంకుల్ది?
అదే మొన్న మనకి ఇక్కడ కలిసిందే, ఎంత వచ్చారని చెప్పి వాళ్ళకి వీడియో తీసేసి ఆయనకు వాట్సాప్ చేయి.
ఉన్న ఆ అంకుల్ నెంబర్ ఉంది.
బ్లాక్ వాళ్ళు ముగ్గురిని, ఈ కుంటోడు, ఈ బ్లాక్ దాని పిల్లలు కూడా ఉన్నారని చెప్పు. ఏంది పుట్టిదాన్ని మీ అమ్మ మేము ఎవరిని అనుకున్నాం మరి, మరి అందరినీ నేనే.
చెప్తాను. ఏం మరి దేని ఏం ఏం చూస్తుంది? ఈ బ్లాక్ వేరు, ఈ బ్లాక్ వేరు, ఆ బ్లాక్ వేరు.
దాని పిల్ల ఒక పిల్లే వచ్చింది అందుకని పిల్ల కుంటోడు కూడా వచ్చిండు.
కుంటోడు చూడు ఎలా చూస్తున్నాడు.
ఇంకో పిల్ల ఎక్కడుంది, ఒక పిల్లే మిగిలింది.
ఈ పిల్లలు కొద్ది ఆ కొద్దిగా అన్నమే ఉంది, పెట్టేసి వస్తాను.
అదిగో వచ్చింది.